అండ్ మీకు ప్రెడామినెంట్లీ దీని లీవ్స్ అనేవి తీ- ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. దీని లీవ్స్ అనేవి ఎక్కువ వాడుకుంటూ ఉంటారు. అలాగే దీన్ని ఎలా వాడుకోవాలి అంటే డైరెక్ట్గా మీరు లీవ్స్ తీసుకోవచ్చు, లేకపోతే దీన్ని గ్రీన్ టీ లాగా కూడా తీసుకోవచ్చు. ఆర్ ఎల్స్ దీని లీవ్స్ని డ్రై చేసి ఆ డ్రైడ్ పౌడర్ని కూడా తీసుకోవచ్చండి. సో ఇది బేసిక్గా ఎందుకు వాడుకుంటారు అంటే మీకు సోర్ త్రోట్ ఉన్నా, కోల్డ్ వచ్చినా, కఫ్ వచ్చినా, ఫీవర్ వచ్చినా, లేకపోతే ఇలా సీజనల్ డి డిసీజెస్ ఏమున్నా కానీ మీరు ఈ తులసిని వాడుకోవచ్చు. అలాగే జనరల్గా తులసి అనేది మన ఇంట్లో తులసి ఉంటే కనుక ఓన్లీ అది పూజించడమే కాదు, దాన్ని దానికి చాలా మెడిసినల్ యూసేజెస్ కూడా ఉంటాయి. లైక్ అది ఇమ్యూనిటీ అనేది పెంచుతూ ఉంటుంది. తులసి ఆకులు ఇమ్ రోజు కొన్ని తింటూ ఉంటారు, ఎందుకంటే ఇమ్యూనిటీ అనేది పెంచుతుంది కాబట్టి. అండ్ మీకు సీజనల్గా వచ్చే ఎలాంటి డిజీజెస్ అయినా అది మిమ్మల్ని ఆ- అలాంటి డిజీజెస్ నుంచి కాపాడుతుంది కాబట్టి తులసి ఆకులు అనేవి జనరల్గా తింటూ ఉంటారు. ఆ, అలాగే ఈ తులసి కూడా అంతే అండి. మీకు ఏమన్నా వామిటింగ్ సెన్సేషన్ వచ్చినా, లేకపోతే డయేరియా ఉన్నా, లేకపోతే మీకు స్టమక్ ఏక్ వచ్చినా, హెడేక్ వచ్చినా, ఎలాంటి డిజార్డర్స్ ఉన్నా కొన్ని తింటే మీకు రిలాక్సింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ కొంచెం కూలింగ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది పెప్పర్మెంట్ కాబట్టి. అండ్ మీరు ఇది ఆ, దీని ప్రాపగేషన్ వచ్చేసి మీరు స్టెమ్ కటింగ్స్ ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చు. లేకపోతే రూట్స్ నాటుకున్న తర్వాత రూట్స్ నుంచి స్పెషల్గా గ్రోత్స్ వస్తూ ఉంటాయి. అలాంటివి కట్ చేసుకొని సాయిల్లో పాతుకుంటే కనుక మీకు మళ్ళీ కొత్త ప్లాంట్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ మీరు ఆ, ఈ ప్లాంట్ అంటే ఈ జనరల్గా ఈ ప్లాంట్ని ఎలా కేర్ తీసుకోవాలి అనుకుంటే కనుక దీనికి indirect sunlight or direct sunlight, ఎలా ఎలాంటి సన్లైట్ అన్నా ఒక త్రీ టు ఫైవ్ అవర్స్ అనేది మినిమం రిక్వైర్మెంట్ అండి. అండ్ మీకు వాటర్ రిక్వైర్మెంట్ అంటే డైలీ వాటర్ వన్స్ వాటర్ చేసుకోవాలండి. సమ్మర్స్ అయితే మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాటర్ చేసుకుంటే చాలా మంచిది. అండ్ కేరింగ్ ఎంత మెయింటైన్ చేయాలంటే లో low to medium maintenance plant అండి. కొంచెం minimum requirement of me maintenance కావాలి దీనికి, ఎందుకంటే దీనికి కొంచెం పెస్ట్ అటాక్ ఎక్కువ. Like mealy bugs, aphids, thrips అలాంటివి అటాక్ చేస్తూ ఉంటాయి. ఎక్కువగా ఆకులు చాలా చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి మీరు దగ్గరికి చూస్తూ ఉండాలి. చాలా నల్ల నల్లగా చిన్న చిన్నగా అంటే చిన్న ఆ, పురుగులు అనేవి దీనికి పడుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు మీరు నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేసుకుంటూ ఉంటే ఆ, దీనికి కొంచెం ఆ, ఆ అటాక్ అనేది తగ్గుతూ ఉంటుంది. Because మీరు కెమికల్స్ అనేవి వాడకూడదు, because రోజు మీరు తీసుకుంటున్నారు కాబట్టి దీనికి కెమికల్స్ అనేవి వాడకుండా ఉండడమే మంచిదండి. అండ్ మీరు ఇది ఎలా తీసుకోవాలి అంటే కనుక డైలీ ఒక నాలుగైదు ఆకులు తుంచుకొని డైరెక్ట్గా నోట్లో వేసేసుకొని నవిలేస్తే అయిపోతుంది. అలా కూడా చేయలేకపోతే మీరు గ్రీన్ టీ ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను చెప్తాను. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను.
మీరు ఒక పది పది పదిహేను ఆకులు అలా తీసుకొని అండ్ చిన్న సైజ్, చాలా చిన్నగా ఇంత జింజర్ అంటే అల్లం ముక్క తీసుకొని రెండు కలిపి మిక్సర్లో వేసి గ్రైండ్ చేయాలండి కొంచెం. ఆర్ఎల్స్ మీరు రోట్లో అయినా వేసి గట్టిగా మెత్తగా పేస్ట్ అయిపో పేస్ట్ అయిపోయేదాకా ఆ, నూరుకోవాలి. ఆ పేస్ట్ అనేది మళ్ళీ మీరు ప్యాన్లో వేసుకొని, గిన్నెలో వేసుకొని and one litre one glass of water దానిలో పోసుకొని స్టిర్ చేస్తూ వాటర్ అనేది ఒక బాయిల్ వచ్చేదాకా, అంటే ఉడికే వాటర్ ఉడికేదాకా చేసుకొని ఆ, ఉంచుకొని దాని తర్వాత కట్టేసి చల్లార్చుకొని అది మీరు స్ట్రైన్ చేసుకొని ఒక కప్లో పోసుకొని దాంట్లో కొంచెం హనీ వేసుకొని తాగితే అది మింట్ మింట్ తులసి యొక్క గ్రీన్ టీ ప్రిపేర్ చేసుకునే విధానం. సో అలా చేసుకొని తాగితే మీరు డ- రోజు ఆ, రోజు ఎర్లీ మార్నింగ్ మీరు నార్మల్ టీ బదులు ఈ టీ ఇలాంటి టీ ప్రిపేర్ చేసుకొని తాగితే కనుక మీకు ఇమ్యూనిటీ అనేది ఈవెన్చువల్లీ పెరుగుతూ ఉంటుంది. అండ్ మీరు రోజు మార్నింగ్ ఫ్రెష్గా ఫీల్ అవుతారు, because mint flavour కాబట్టి చాలా రిలాక్సింగ్గా కూల్గా ఉంటుంది అండ్ ఫ్రెష్ ఫ్రెష్నెస్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ మీరు బయటకు ఎప్పుడైనా వెళ్తున్నారనుకోండి, బ్యాడ్ బ్రెత్ వచ్చిందనుకోండి, మీ గొంతు లేకపోతే మీ నోరు అనేది ఫ్రెష్గా ఫీల్ అవ్వాలి అంటే రెండు మూడు వే ఆ, రెండు మూడు ఆకులు నోట్లో వేసుకొని నవిలేస్తే కూడా మీరు మీకు బ్యాడ్ బ్రెత్ అనేది ఉండదు. మౌత్ ఫ్రెషనర్ లాగా పనిచేస్తుంది. అదొక యూసేజ్ ఉంది దీంతో. సో అండ్ దీని మెయింటెనెన్స్ కూడా చాలా లో కాబట్టి చాలా ఈజీగా మీరు ఇంట్లోనే పెంచుకోవచ్చు. ఆ, మీకు ఎలా గ్రీన్ టీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పాను కాబట్టి మీరు రోజు ప్రిపేర్ చేసుకొని తాగితే మీకే మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి ఉంటూ ఉంటాయండి. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండాల్సిన మొక్క, because ఇది ది ఒకే ఆకులో మీకు తులసి గుణాలు ప్లస్ పెప్పర్మెంట్ గుణాలు రెండు కలిపి ఉన్నాయి కాబట్టి ఇది చా మీకు చాలా బెనిఫిట్ అనే చెప్పుకోవాలి. సో ఈ ప్లాంట్ని పెంచుకోండి అండ్ మీకు సీజనల్ డిజీజెస్ ఏమన్నా వస్తే దాని నుంచి మీకు ప్రొటెక్షన్.